హాయ్ అండి, మన Jyothirmai kitchen foodsకి స్వాగతం అండి. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి కారం పల్లి పచ్చడి, రోటి పచ్చడి అండి. మరి ఒట్టి కారము పల్లి రోటి పచ్చడి నేను ఎలా చేస్తాను, ఏమేమి చేస్తాను వీడియోకి అయితే చూద్దాం పదండి. ఈరోజు ఒక మంచి పచ్చడి చేయబోతున్నానండి నేను. అదేమంటే ఒట్టి కారం చింతపండు టమాటా పచ్చడి అండి. మరి రుచి అయితే అదిరిపోతుందండి. మరి మన కారం పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. నేనైతే కొన్ని పల్లీలు తీసుకున్నాను. పల్లీలు, ఉప్పు, కారము, ఎల్లిపాయలు, చింతపండు అండి నానబెట్టి పెట్టాను, టమాటాలు, ఉల్లిగడ్డలు, కావలసినంత ఆయిల్ అండి. ఇంతేనండి మన ఒట్టి కారము పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. మరి ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. నేనైతే ఇవి శుభ్రంగా కడిగి పెట్టాను. ఇప్పుడు కట్ చేస్తానండి. ఇవన్నీ కట్ చేసి పల్లీలు కూడా వేయించి పెడతాను. మరి స్టవ్ అయితే వెలిగిస్తానండి. స్టవ్ అయితే వెలిగిస్తున్నానండి నేను. స్టవ్ అయితే వెలిగించాను కదా. ముందుగా పల్లీలు వేయించుతాను నేను. పల్లీలు వేస్తున్నాను. కొద్దిగా చిన్న మంట మీద వేయించుతానండి. ఇవి బాగా దూరగా చిన్న మంట మీద వేయించితే బాగుంటుందండి. పల్లీలు అయితే బాగా వేగినాయండి. నేనైతే కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను. కొద్దిగా ఆయిల్ వేసి ఆయిల్ ఫ్రై చేస్తాను. ఆయిల్లో ఫ్రై చేస్తే చాలా బాగుంటుందండి పచ్చడి. ఇవి నేను వేయించినాక ఆయిల్ వేసానండి. చాలా బాగుంటుంది, బాగా వేగుతాయి కదా. ఇంకా ఆయిల్లో వేగుతాయి, మామూలుగా అంటే ఒట్టివి వేగింటాయి కదా, అందుకని నేను అలా వేయించాను.
బాగుంటుందండి పచ్చడి. వేడి వేడి అన్నంలోకి బాగా నెయ్యి వేసుకొని తింటే ఉంటుందండి, ఇంకా అంత బాగుంటుందండి నిజంగా. చాలా అంటే చాలా బాగుంటుందండి పచ్చడి. ఇంకా ఈ పచ్చడి చేసుకుంటే కానీ ఇంకా పప్పే అవసరం ఉండదండి. ఇంకా పచ్చడితోనే అంతా మొత్తం అన్నం అంతా తినేస్తామండి, ఇంకా అంత బాగుంటుంది. ఇవి వేగినాయండి, తీస్తున్నాను నేను. ఇంకొద్దిగా అయితే ఆయిల్ వేస్తున్నాను, ఉంది కదా ఆయిల్. నేను తాలింపు పెట్టానండి, ఇంకా ఇదే తాలింపు అండి. ఆయిల్లో వేయించుతున్నాం కదా, తాలింపు అయితే పెట్టను. టమాటా ముక్కలు వేస్తున్నాను, కట్ చేసి పెట్టాను కదా. ఈ టమాటా ముక్కలలో కొద్దిగా ఉప్పు వేస్తానండి, కొద్దిగా ఉప్పు అయితే వేస్తున్నాను. చాలా బాగుంటుందండి నిజంగా అంటే నిజంగా పచ్చడి. ఈ వర్షాలు పడుతుంటే పప్పుతో తినబుద్ధి కాదు కదా, ఇట్లా రోటి పచ్చడి చేసుకొని తింటే కారం కారం పుల్ల పుల్లగా భలే ఉంటుందండి నిజంగా. బాగుంటుందండి పచ్చడి. ఇది చింతపండు వేస్తాం కాబట్టి బాగా పుల్లగా భలే ఉంటుందండి. అవి టమాటా ముక్కలు స్టవ్ మీద బాగా అయితే ఉడుకుతున్నాయండి. నేను ఇవి చల్లగా అయినాయి కదా, ఇవి నేను దంచుతున్నాను ముందే, ఇంకా రోట్లో వేసి దంచుతాను ఇవి. ఇవైతే బాగా దగ్గర పడినాయండి. నేను ఉల్లిగడ్డ ముక్కలు వేస్తున్నాను, కొద్దిగానే వేసాను. ఒక 5 నిమిషాలండి మూత పెడతాను. ఈ లోపల మనం పల్లీలు దంచినాం కదా, పల్లీలు చూపి. ఇవి బాగా ఉల్లిగడ్డ ముక్కలు కూడా ఒక 5 నిమిషాలండి మగ్గితే బాగుంటుంది. నేను ఒక 5 నిమిషాలండి ఇంకా మూత పెడతాను. ఇంకొక 5 నిమిషాలు ఉడకాలి ఇవి. ఇంకా ఇట్లా ఉన్నాయి కదా, ఇంకొక 5 నిమిషాలు ఉడికితే బాగా మగ్గుతుందండి. టమాటా ముక్కలు బాగా మగ్గితే బాగుంటుంది. నేను మూత పెడుతున్నాను. ఈ పల్లీల పొడి అయితే బాగా దంచినానండి, ఉప్పేసి దంచిన బాగా. ఇందులో ఇప్పుడు నేను కారం వేస్తున్నాను. ఒక 3 స్పూన్లు వేస్తున్నానండి కారము, సరిపోతుందండి కారం బాగా. 3 స్పూన్లు వేసాను. ఇది కూడా బాగా మెత్తగా దంచాలండి, కారం వాసన లేకుండా దంచాలి దీన్ని. ఎందుకంటే ఇట్లా దంచితే కారం వాసన అనేది రాదు. మనము ఉడికియం కాబట్టి ఇట్లా పల్లీల పొడితో సహా దంచి పెడితే కారం వాసన అనేది రాదండి ఇది పచ్చడి. అందుకని నేను ఇట్లా ముందే దంచుతున్నాను కారం వేసి.
టమాటా ముక్కలు బాగా మగ్గినాయండి. నేను స్టవ్ బంద్ చేస్తున్నాను. స్టవ్ అయితే బంద్ చేస్తున్నాను. ఇంకా మనం దంచినాను కదా, ఇందులోకి టమాటా ముక్కలన్నీ తీసేస్తానండి. ఇది బాగా పల్లీలు, ఉప్పు, కారం వేసి బాగా దంచానండి. ఇందులో నేను ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్నాం కదా ఈ టమాటా ముక్కలు మాత్రమే వేసి ముందు దంచుతాను. కారం వాసన అయితే ఉండదండి, ఎందుకంటే వేడి వేడి టమాటాలు వేస్తున్నాను కదా, దంచుతాను కాబట్టి కారం వాసన అనేది ఉండదు. బాగుంటుందండి పచ్చడి నిజంగా. ఇది ఒక వెరైటీ అండి, చాలా బాగుంటుంది ఇది. ఇట్లా చేసుకుంటే కూడా కారం వాసన అయితే ఉండదు, మీకు ఆ డౌటే అవసరం లేదండి. కావాలంటే ట్రై చేసి చూడండి మీరు కూడా. సింపుల్గా చేసుకోవచ్చండి పచ్చడి ఇది. మీరు మిక్సీకి కావాలంటే కూడా మిక్సీకి వేసుకోవచ్చు, కానీ రోటి పచ్చడి రోటి పచ్చడేనండి. రోటి పచ్చడి అంటే చాలా బాగుంటుంది కదా. రోటి పచ్చడికి ఉన్నంత టేస్ట్ మిక్సీకి రాదండి. ఇది చిన్నగా దంచాలండి, ఎందుకంటే వేడిగా ఉంది, అందులో టమాటా ముక్కలు కదా, మొహం మీద చెడతాయి. చిన్నగా దంచాల. ఇందులోనే నేను ఎల్లిపాయలండి పొట్టు తీసి పెట్టినాను కదా, ఆ ఎల్లిపాయ ముక్కలు అయితే వేస్తున్నాను. ఇందులోనే వేడికి బాగుంటుంది, చాలా బాగుంటుందండి. టమాటాలు కూడా భలే మెత్తగా అయిపోయినాయండి. కొన్ని ఉల్లిగడ్డ ముక్కలు వేసినా కదా ఉన్నాయి దీంట్లో, ఇవైతే వేస్తున్నాను నేను. చింతపండు అండి నేను నానబెట్టి పెట్టాను, ఆ గుజ్జు అయితే వేస్తున్నా ఇందులో. ఇప్పుడు చింతపండు వేస్తే అండి, పల్లీలు వేసినాం కదా, 2 రోజులు బయట పెట్టినా కూడా చెడిపోదండి చింతపండు పులుసు చేస్తే. నేను చింతపండు అట్లనే దంచితే కొంచెము పంటికి తగులుతుంటుందని నేను ఇట్లా నానబెట్టి గుజ్జు మాత్రమే వేస్తున్నాను. మీరు అలాగే టమాటాలు ఉడికేటప్పుడు వేసుకుంటే వేసుకోవచ్చండి. నేనైతే ఇట్లా వేసాను. చిన్నగా నూరుతాను.
ఇప్పుడు ఉప్పు చెక్ చేసుకోవాలండి. ఇంకా ఉప్పు చూసి, ఉప్పు ఒకవేళ చప్పకుంటే కానీ కొద్దిగా వేస్తాను. ఇంకొద్దిగా చింతపండు పులుసు వేస్తాను. ఇంకొంచెం పిండుతున్నాను. ఇంకొంచెం చింతపండు పులుసు అయితే వేసానండి. ఉప్పు అయితే సరిపోయింది, ఉప్పు అయితే ఏమి తక్కువైతే లేదు, ఉప్పు బాగా సరిపోయిందండి. ఇప్పుడు లాస్ట్ ఫైనల్ అండి, ఇంకా ఒక్కటి ఉందండి వేసేది. బాగా అయితే నూరినాను కదా. ఉల్లిగడ్డ ముక్కలండి పచ్చి వేస్తున్నా నేను. ఇట్లా పచ్చి వేస్తే అండి టేస్ట్ అయితే భలే ఉంటుందండి. దీంట్లో కారంలో నాని ఉల్లిగడ్డ ముక్కలు చాలా బాగుంటాయండి నిజంగా. పులగంలోకి అండి చాలా బాగుంటుందండి. పులగంలోకి, రొట్టెలోకి, అన్నంలోకి భలే ఉంటుందండి నిజంగా పచ్చడిది. మీరు ఒకసారి చేసుకుంటే ఇంకా మళ్ళీ మళ్ళీ ఇట్లనే చేసుకొని తింటారండి, అంత బాగుంటుంది పచ్చడిది. ఎక్కువగా దంచకూడదు, నేను తీస్తానండి. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి.